అద్దె తల్లిదండ్రుల్ని తీసుకొచ్చి వాళ్లే అసలు తల్లిదండ్రులుగా నమ్మించి పెళ్లిళ్లు చేసుకునే సీన్లు చాలా సినిమాల్లో చూసుంటాం. సరిగ్గా అలాగే ఓ వ్యక్తి అద్దె తల్లిదండ్రులతో పెళ్లి చూపులకు వెళ్లి ఒకరికి తెలియకుండా మరొకరిని పెళ్లి చేసుకుని మోసం చేశాడు. ఆ నిత్య పెళ్లి కొడుకు ఐదు పెళ్లిళ్లు చేసుకున్నాడని తేలింది. ఇంకో షాకింగ్ న్యూస్ ఏంటంటే doctor గా పరిచయం చేసుకున్న ఆ కేటుగాడు అసలు డాక్టరే కాదు, శంకర్ దాదా ఎంబీబీఎస్ టైపు.
ఇతని పేరు చిలుకూరి వీరాంజనేయులు. ప్రకాశం జిల్లా చీరాల పరిధిలోని చిన్నమల్లారం గ్రామస్తుడు. తల్లిదండ్రులు లేరు. కొంతకాలం ఒంగోలులో ఓ doctor దగ్గర కాంపౌండర్గా పనిచేశాడు. ఆ తర్వాత తన పేరు రమేష్ బాబుగా మార్చుకున్నాడు. అదే పేరుతో ఆధార్ కార్డు కూడా తీసుకున్నాడు. ఎంబీబీఎస్, డిఏ, పీజీ, డీసీసీ చదివానని కార్డియాలజిస్ట్ నన్ను నమ్మిస్తూ doctor అవతారమెత్తాడు. కొన్ని నెలల క్రితం నరసరావుపేట పరిధిలోని జొన్నలగడ్డకు చెందిన ఓ యువతి ఇంటికి వెళ్లాడు. మ్యాట్రిమోనీలో నీ ప్రొఫైల్ చూశానని మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. అద్దె తల్లిదండ్రులను తీసుకొచ్చి పెళ్లి తంతు ముగించాడు. ఆ తర్వాత దంపతులిద్దరూ చెరుకుపల్లికి వెళ్లారు. అక్కడే వెన్నెల ఆస్పత్రి ఏర్పాటు చేశాడు వీరాంజనేయులు. వీరాంజనేయులు తీరుపై భార్యకు అనుమానం వచ్చింది. అతని దగ్గర పదిహేనుకు పైగా సిమ్ కార్డులు ఉండటం, ఎప్పటికప్పుడు సిమ్లు మార్చి మాట్లాడుతుండటం గమనించింది. దీంతో వీరాంజనేయులు కొత్త నాటకం మొదలుపెట్టాడు. తనకు క్యాన్సర్ ఉందని కట్నంగా ఇచ్చిన ఎనిమిది లక్షలు తీసుకున్నాడు. బాధితురాలకు చెందిన పదిహేను సవర్ల బంగారాన్ని తాకట్టు పెట్టించాడు. ఇంకా డబ్బులు తీసుకురావాలని ఒత్తిడి చేశాడు. ఆసుపత్రికి వెళ్లి భార్య విచారించడంతో క్యాన్సర్ నాటకం బయటపడింది. దీంతో భార్యపై దాడి చేశాడు వీరాంజనేయులు. మోసపోయానని గ్రహించిన ఆమె పుట్టింటికి వెళ్లి భర్త బ్యాక్గ్రౌండ్ గురించి ఆరా తీసింది. అసలు అతను doctor కాదని, ఇప్పటికే చాలా మందిని పెళ్లి చేసుకుని మోసం చేశాడని తెలిసింది. ఎవరికి విడాకులు ఇవ్వకుండా ఒకరికి తెలియకుండా మరొకరిని పెళ్లి చేసుకుని మోసం చేశాడంటూ పోలీసులకు ఫిర్యాదు చేసింది.
నాలుగు వివాహాలు జరిగినాయని కూడా ఆ అమ్మాయి అనుమానం అనుమానం వ్యక్తపరచడం జరిగింది. దాని మీద కూడా మేము విచారిస్తూ ఉన్నాము. ఇటు మొత్తం మీద స్పెషల్ టీమ్స్ పెట్టి జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉన్నాము. తొందరలోనే దీన్ని డిటెక్ట్ చేసి దాంతోపాటు ఇతను ఏ నేరాలు చేశాడో ఆ నేరాలకు సంబంధించిన అప్రాప్రియేట్ సెక్షన్స్ ఏమైతే ఉన్నాయో మొత్తం వేసి అతని చట్టం ముందు మేము నిలబెడతామని తెలియజేస్తున్నాం.
చెరుకుపల్లి నుంచి పరారైన వీరాంజనేయులు రాజమండ్రిలో మరో పెళ్లి కుదుర్చుకున్నాడు. అతడు నకిలీ వైద్యుడని విచారణలో తేలింది. ఇప్పటికే ఐదుగురిని పెళ్లి చేసుకుని మోసం చేశాడని బాధితురాలు ఆరోపిస్తోంది. పరారులో ఉన్న వీరాంజనేయుల్ని అరెస్ట్ చేసి విచారిస్తే ఇలా ఎంతమందిని మోసం చేశాడో తేలనుంది.